ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం. ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 3. గాయత్రీ మహామంత్రం ఉపదేశం. శివయ్య లింగారాధనలో భక్తి లోపం కానీ మంత్రలోపం కానీ ఉందేమో అని భావించి మంత్ర, తంత్ర, యంత్ర పుస్తకాలు, గ్రంథాలు, పారాయణ గ్రంథాలు చదవటం ప్రారంభించాను. అంటే నాకు తెలియకుండానే నేను శబ్ద పాండిత్యంలోకి అడుగుపెట్టానన్నమాట. ఈ పుస్తకాల గ్రంథాలు అన్నిట్లోనూ యోగ సాధన ఆరంభానికి తప్పనిసరిగా గురువు ద్వారా మంత్రోపదేశముగా గురుమంత్రమును పొందాలని, దానిని 3, 5, 7, 9, 12 సంవత్సరాల పాటు చేస్తే మంత్రసిద్ధి కలుగుతుందని, తద్వారా అనుకున్న కోరికలు ఇష్ట కోరికలు తీరుతాయని తెలిసింది. వెను వెంటనే శిలారూపంలో ఉన్న శివలింగం మూర్తిని మంత్రోపదేశం మార్గం చూపమని అడగటం జరిగింది. కొన్ని రోజులకి నాకు శ్రీశైల క్షేత్రంలో అంగరంగ వైభవంగా గాయత్రి మంత్రోపదేశం అనగా ఉపనయన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం జరిగే చోటికి 27 మంది బాలవేద పండితులు వేద గురువులుగా అనుకోకుండా వచ్చి వారి ఆశీర్వాదాలు ఇవ్వటం నాకు జరిగింది. నాలో ఏదో తెలియని ఆనందానుభూతి మాటల్లోనూ చేతల్లోనూ చెప్పలేని స్థితి కొన్ని క్షణాల పాటు పొందటం జరిగింది. ఇంతటి ఆనంద స్థితి ఎప్పుడూ కూడా నాకు చదువుల్లో ఫస్ట్ ర్యాంకులు వచ్చినా లేదా నా ఇష్ట కోరిక తీరినా కూడా కలగలేదు. ఏదో తెలియని ఈ ఆనందానుభూతి క్షణాలు ఇంకా పొందాలని, కావాలని ఆ క్షణం నుండి నాలో నాకే తెలియని తపన తాపత్రయం మొదలైంది. తెలియని ఈ వింత అనుభూతి ఏమిటో, ఎందుకు కలిగిందో నాకు తెలియరాలేదు. కానీ ఒక విషయం గమనించాను. ఈ 27 మంది బాలవేద పండితులు ఉన్నంత వరకే ఈ వింత అనుభూతిని నేను పొందటం జరిగింది. వారి వలనే నాకు ఈ అనుభూతి కలిగిందని తెలిసింది. నాకు ఉపనయన కార్యక్రమం చేయించిన పూజారిని నా ధర్మ సందేహం అడగటం జరిగింది. దానికి ఆయన మంత్రసిద్ధికి ఆనవాలు అయిన శ్రీశైల క్షేత్రంలో మల్లన్న సన్నిధిలో ఈ ప్రశ్న అడుగుతున్నారు. విచిత్రంగా ఉందే. ఎవరికైతే గురువు ద్వారా పొందిన మంత్రమును ఇష్టానిష్టలను క్రమం తప్పకుండా వేళ తప్పకుండా మంత్రసాధన చేస్తారో వారికి 3 నుండి 12 సంవత్సరాల లోపల మంత్రదేవత కనబడుతుంది. అప్పుడే దానిని మంత్రసిద్ధి కలిగినట్లుగా చెప్పడము జరుగుతుంది. ఇప్పుడు ఈ 27 మంది బాలవేద పండితులు కూడా వారి మంత్రసిద్ధి ప్రయత్నంలో ఉండటం వలన వారి మంత్రాకర్షణ శక్తి వలయాలు నిన్ను చేరి తద్వారా నీలో కుండలిని జాగృతి అవ్వటం వలన కొన్ని నిమిషాల పాటు మాటల్లో చెప్పలేని నువ్వు పొందిన వింత అనుభూతికి కారణం అయ్యింది. దానినే ఆనంద అనుభూతి అంటారు.
యోగశాస్త్రాల్లో చదివితే అన్నీ నీకు అర్థమవుతాయి అని చెప్పి వెళ్ళిపోయినారు. దాంతో మరికొన్ని ఇతర ధర్మ ప్రశ్నలు వెంటపడినాయి. నాకు గాయత్రి మంత్రమును ఉపదేశం చేసినారు. దేన్ని దేనితో ఎవరిని ఎలా పూజించాలి? ఎలా ఆరాధన చేయాలి? రోజు తిట్టేది శివుణ్ణి, ఇష్టం లేకపోయినా భుక్తి కోసం భక్తిగా ఆరాధన చేసేది శివలింగం మూర్తిని. ఆయనేమో పురుషుడు, నాకు మంత్రం ఉపదేశం స్త్రీమూర్తిది. మరి వేదమాత గాయత్రి పూజించాలా, లేక వేదాలకు అధినేత అయిన శివయ్యను పూజించాలా? శ్రీమంత్రముతో పురుషుణ్ణి ఎలా పూజించాలి? పూజించడం జరగదు కదా. తెలియకుండా తప్పుడు మంత్రం ఉపదేశం ఇచ్చినారా ఏమో, అర్థం కావటం లేదు. అయోమయంగా గందరగోళంగా ఉంది. యోగశాస్త్రాలు, కుండలిని శక్తి జాగృతి అంటూ ఇంకా ఏమో నాకు తెలియని పదాలకు అర్థం కాని స్థితిలో నేను ఉన్నాను. ఇలాంటి అయోమయ స్థితిలో ఉన్నప్పుడు మా నాన్న నా దగ్గరకు వచ్చి, ఒరేయ్ బుల్లిబాబు, ఎక్కువసేపు పసుపు కాళ్ల పారాయణంతో ఉండకు, వీటితో బయట తిరగకు, దయ్యాలు పట్టుకుంటాయి, అవి పట్టుకుంటే వాటిని వదిలించుకోలేక నానా ఇబ్బందులు పడవలసి వస్తుంది అని జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయారు. మనం మన పేరుకు తగ్గట్లుగా కోతిగంతులు వేయడం చేశాను. లేని దేవుడు ఉన్నాడని ఈయన పూజలు చేస్తున్నది చాలక, లేని దయ్యాలు ఉన్నాయని, పైగా ప్రేతాత్మలుగా పట్టుకుంటే కష్టాలు పడాలా? రమ్మని చెప్పు, ఉంటే నన్ను పట్టుకొని చూడమని చెప్పు. ఈ ముసలాడికి రాను రాను చాదస్తం పెరిగిపోతుంది. లేని వాటిని ఉన్నవాటిగా చెప్పడం దండగా, పైగా నాకు హితబోధనలు. ఆ క్షణం నరుడిగా ఉన్న వాడిని కాస్త వానరుడిగా నాకు తెలియకుండానే నేను మారిపోయాను. పసుపు కాళ్ల పారాయణంతో రాత్రి తిరిగితే ఏం జరుగుతుందో చూద్దామని ఆ రోజు అందరూ నిద్రపోతున్న వేళలో శ్రీశైల వీధుల వెంట రాత్రి 12 గంటల తర్వాత పసుపు పారాయణ కాళ్లతో ఒంటరిగా తిరగటం ప్రారంభించాను. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే మీరు కూడా నాతో పాటుగా ముందుకి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. శుభం భూయాత్.